మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అందరికీ వర్గాల ప్రజలు ఒక పండగ. అది ఏప్రిల్ ఐదో తారీఖున డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారు మాజీ ఉప ప్రధాని ఈరోజు పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా అందరూ ఒక పండగ జరుపుకుంటా ఉన్నారు. బాబు జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా నూట పద్దెనిమిదవ జయంతి వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఈరోజు నెల్లూరు నగరంలో బద్దిపూడి సంజీవయ్య గారి జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బాబు జగజీవన్ రామ్ విగ్రహానికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, బీద రవిచంద్ర గారు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కూడా మరి ఈరోజు జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల కూడా వేయటం జరిగింది. మరి ఈ జయంతిలో పాల్గొన్నటువంటి మేము మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మా శ్రేయోభిలాషులు, వివిధ సంఘాల ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా జగజీవన్ రామ్ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
బాబు జగజ్జీవనరావు గారి జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మరి బాబు జగజ్జీవనరావు గారు అతి చిన్న వయసులో అతి పేద వర్గంలో నుంచి ఎంతో కష్టపడి ఈరోజు దే మన భారతదేశంలోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా ఎన్నికైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబు జగజ్జీవనరావు. ఆయన ఏ మంత్రిలో తీసుకున్నా కూడా, ఏ మంత్రిత్వ శాఖ తీసుకున్నా కూడా ఆ మంత్రి శాఖకి ఎన్నో మరి వన్నీ తీసుకొచ్చిన వ్యక్తి ఆ శాఖకి. అటువంటి వ్యక్తి ఈరోజు మనకందరికి కూడా స్ఫూర్తిదాయకం, ఆదర్శం. మరి మనం అందరం కూడా పేద వర్గాలు ప్రతి ఒక్కరు కూడా బలహ బలహీన వర్గాలు, నిమ్న జాతులు అందరూ కూడా మరి బాబు జగజ్జీవనరావు గారిని కానీ, అంబేద్కర్ గారిని కానీ, జ్యోతిరావు పూలే గారిని కూడా మనం ఆదర్శంగా తీసుకుంటే మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దళితులకి ఒక పెద్ద పండగ వాతావరణం. ఎందువల్లంటే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు జయంతి సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు గారంటే ఒక స్వతంత్ర సమరయోధుడు, దళితులకి పక్షపాతి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇంప్లిమెంట్ అవుతుందంటే ఆ రోజు కూడా పార్లమెంట్లో ఉండి ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఎంతో బాబు జగజ్జీవన్ రావు గారి పుణ్యమేనని మనం అందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందువల్లంటే అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా అయిన దళితుల ఏకైక ఎమ్మెల్యేగా మన బాబు జగజ్జీవనరావు గారికి దక్కుతుందని, అదేవిధంగా డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారు యాభై సంవత్సరాలు పార్లమెంట్లో ఉండి ఒకే నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగాడు. అదేవిధంగా ముప్పై ఐదు సంవత్సరాలు కేంద్ర క్యాబినెట్లో ఉండి కేంద్ర మంత్రిగా పనిచేశాడు. అదేవిధంగా బాబు జగజ్జీవనరావు గారు చేసిన క్యాబినెట్ మంత్రులన్నింటిలో కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు ఉన్నారంటే ఆయన చేసిన ప్రతి ఒక్క శాఖలో కూడా ఎస్సీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు ఉద్యోగాలు పొంది వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారంటే అది డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారిని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. బాబు జగజ్జీవనరావు భవనం శాశ్వతం భవనం లేకపోవటం చాలా దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.